ప్రస్తుతం మనతో ఇక్కడ టీఆర్ఎస్ మహిళా ఇన్ఛార్జ్ గారు ఉన్నారు. నమస్తే మేడం, ఏంటి ఎలా ఉంది గతంలో బోనాలు, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
నమస్తే, నన్ను స్టాలిన్ అంటారు. నేను ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ని, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ టీఆర్ఎస్ మహిళా ఇన్ఛార్జ్. గతంలో ఎలా ఉంది అంటే ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, గతంలో ఉన్నట్టు జనాలు కూడా లేరు. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా భారీ ఎత్తున చాలా బాగుండేది. ప్రజలకు కానీ, పబ్లిక్కి, మన బోనాలు ఎత్తుకున్న వాళ్ళకి కానీ, మన విఐపీస్కి కానీ ప్రతి ఒక్కరికి కూడా మంచి రెస్పాన్స్ ఉండేది, మంచి వాల్యూ ఉండేది. ఇప్పుడు అలా కాకుండా అందరినీ కూడా లైన్లో పంపిస్తూ, ఒకవేళ ఎలా హ్యాండిక్యాప్స్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఒక కొత్త వే అంటూ ఏమీ లేదు. సో బోనాలు ఎత్తుకున్న వాళ్ళు ఎంబడే మనం వెళ్ళాలి అంటే బోనాలు అక్కడ పడిపోయాయి ఇందాక. That is not good way. ఇంకోటి ఏంటంటే ఈ మన మాంకాలమ్మ టెంపుల్కి ప్రతిసారి మాంకాలమ్మ పండగ చేసే రోజు మాత్రమే సీఎం గారు ఇక్కడికి వచ్చి పట్టు వస్త్రాలు అందించేది. కానీ మన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నిన్ననే వచ్చి పండుగ రేపన్నంగా వచ్చి వస్త్రాలు అందించేసి వెళ్ళారు. ఇది ఎంతవరకు కరెక్టో మాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ
అంటే కొత్త ఆనవాయితీ వరవడి సృష్టించినట్టున్నారు.
కొత్త ఆనవాయితీలు అవన్నీ కాదు, దేవుడు ముంగట అలాంటి ఆనవాయితీలు కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలకు భయపడతలేవు, ఆఖరికి దేవుడి కన్నా భయపడే పరిస్థితి తెచ్చుకో. ఎందుకంటే ఆమె ముందు అందరము దోషులమే, ఆమె ముందు అందరము సమానమే.
ఒకటే సమానం.
మీరు సీఎం అయినా మేము ప్రజలమైనా ఒకటే. కానీ సీఎం గారు మీరు ఇది తప్పు చేశారు. ఈ రోజు పండుగ అయితే నిన్నొచ్చి వస్త్రాలు అందించడం ఏందో మాకు అర్థం కాలేదు. కాబట్టి ఏదున్నా అమ్మ మిమ్మల్ని చల్లగా చూడాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాము. జై తెలంగాణ.